Hi friends, welcome to our shop అండి. Welcome to our channel కాదండి, ఈ రోజు నుంచి మన శ్రీకృష్ణ శారీస్ అండి. మీ అందరికీ తెలుసు కదండి శ్రీకృష్ణ శారీస్ అండి. మనకి షాప్ నెంబర్ వచ్చేసి మీకు 72 A and B ఉంటుందండి. వీరి దగ్గర మనకి regular wear sarees, damage sarees, Kerala sarees, fancy sarees, మనకి పార్టీ వేర్ కానీ దుప్పట్టాస్ కానీ ఒక్కటి కాదండి, చాలా అంటే చాలా ఉంటాయండి. సో చాలామందికి తెలిసిన షాపు, మనందరికీ నమ్మకమైన షాపు మన శ్రీకృష్ణ శారీస్కి అయితే వచ్చేసామండి. సో మంచి కలెక్షన్స్తో అయితే మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తున్నానండి. సో వీడియోని ఎవరు ఎక్కడ స్కిప్ చేయదండి, ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. షాప్ అంతా కొంచెం కస్టమర్స్తో అయితే బిజీగా ఉందండి. హాయ్ సార్, ఎలా ఉన్నారండి?
వినాయకి పండగ సందర్భంగా అందరికీ చెప్తున్నాను, అందరూ హ్యాపీగా ఉన్నాం, నేను హ్యాపీగా ఉన్నాను.
సార్ ఎప్పుడు అండి, నేను ఆ క్వశ్చన్ ప్రతిరోజు కాదు ఎన్నిసార్లు అడిగినా సార్ ఎప్పుడు ఆల్వేస్ హ్యాపీగా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు.
ఆల్రెడీ మన కాంప్లెక్స్లో కూడా కోలాటం జరుగుతుంది.
అవును, జరుగుతుంది. ప్రజెంట్ అయితే చాలా బాగా చేస్తున్నారు.
ఇది కొత్త మోడల్ అండి, ఇది
New model sarees. Okay, sari కూడా చాలా డిఫరెంట్గా బాగుందండి. శారీ
బార్డర్ కిందకు వస్తుంది, పైకి వస్తుందమ్మా అది,
ఇది కిందకే వస్తుందండి.
అంతే కదా. ఇదంతా రివర్స్ అండి, ఇవన్నీ కొత్త మోడల్ అని చెప్పే కదా.
అదే ఓకే
ఇది బ్లౌజ్ పార్ట్. ఇది
ఓకే, మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఈ బార్డర్ పైకి వస్తుందండి, తేడా బొమ్మ
ఓకే, ఈ బార్డర్ మామూలుగా మనకి జనరల్గా బార్డర్ అనేది కిందకు వస్తుంది.
కిందకు వస్తుంది, కానీ డిఫరెంట్ ఐటమ్ ఇది. ఇది పైకి వస్తుంది,
ఓకే, బార్డర్ మనకి పైకి వస్తుంది.
స్మాల్ బార్డర్ కిందకు వస్తుంది.
ఓకే, ఒక డిఫరెంట్ లుక్ అనమాట. ఎప్పుడు మన రెగ్యులర్ వేరే చూస్తాం కదండి, ఈసారి కొంచెం డిఫరెంట్గా సార్ అనమాట బాగా మంచి డిఫరెంట్ సెలెక్షన్ అయితే చేశారండి. శారీ అంతా కూడా మనకి ఇది వచ్చి పళ్ళు, మనకి పళ్ళు వచ్చేసి బ్లూ కలర్లో వచ్చిందండి. ఆల్ ఓవర్ అంతా మనకి డిజిటల్ టైప్ అయితే వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి. సో కొత్త కొత్త మోడల్స్, అప్డేటెడ్ మోడల్స్, తక్కువ ప్రైజు, కంప్లీట్గా మీకు సంబంధించిన అన్నీ అయితే మన శ్రీకృష్ణ శారీస్లో అయితే ఉంటాయండి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పెద్ద బార్డర్ పైకి వస్తుంది, చిన్న బార్డర్ కిందకు వస్తుంది. లేటెస్ట్ ఐటమ్, దీని పేరు తర్వాత చెప్తా.
ఖచ్చితంగా పేరు వినడం కోసమైనా సరే మన వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడాలండి. చాలా బాగున్నాయండి శారీస్ కూడా. మీకు చూడండి, షైన్ కూడా చాలా షైనీగా ఉన్నాయండి. మనం వీటి ప్రైస్ చెప్పండి సార్.
చెప్తా.
ప్రైస్ కోసం అలాగే మన సార్ చెప్పే టైటిల్ కోసం మనం చాలా మంది వెయిట్ చేస్తారండి. పర్టికులర్గా నేనైతే మాత్రం చాలా వెయిట్ చేస్తానండి. శారీ అంతా మనకి ఈ విధంగా కంప్లీట్ షైనీ లుక్ అయితే వచ్చేసింది. బోర్డర్ అయితే మళ్ళీ చెప్తున్నామండి, బోర్డర్ అయితే ఇదైతే పైకి అయితే వస్తుందండి, చిన్న బోర్డర్ కిందకైతే వస్తుంది. ఇది శారీ స్టైల్ అనమాట. సో శారీ అయితే చాలా బాగుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇట్లా డిజిటల్ ఫ్లవర్స్ అయితే వచ్చేసాయండి.
సో మనకి ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే మాత్రం మంచిగా ఉందండి. అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. సో మీకు ప్రతి వీడియోలో చెప్తాను కదండి, మనం వీడియో రిలీజ్ చేసిన వెంటనే బుక్ చేసుకోవాలండి. వన్ డే సేల్ కాదండి, ఎన్ని శారీస్ ఉన్నా మనకి వన్ డే సేల్ కిందే ఉంటాయి కాబట్టి సో వీడియో చూసిన వెంటనే ఫాస్ట్గా బుక్స్ అయితే చేసేసుకోవాలి.
దీని పేరు చాయ్ పట్టు.
చాయ్ పట్టు.
చాయ్ పట్టులో కూడా డోలా డిజిటల్ వస్తుంది ఇది. దీనికి ప్రైస్ కొనాలంటే 3000 పైనే ఉంటుంది. మన రేటు వచ్చేకల్లా 450 రూపాయలు wholesale rate.
Okay, wholesale price 450 రూపాయలు.
నాకు 1, 2 కావాలంటే మాత్రం 500 పడుతుంది. Stock limit. ఈ చాయ్ పట్టు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకో 2-3 చీరలు ఓపెన్ చేసి చూపిస్తా.
ఓకే, చాయ్ పట్టు అండి. చాయ్ పట్టులో కూడా మనకి డోలా స్టైల్ అయితే వచ్చిందండి. శారీ అంతా కూడా మీరు చూసుకోవచ్చు, చాలా డిఫరెంట్గా ఉంది. పేరుకు తగ్గట్టే శారీ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్ శారీసే కదా సార్? ఇవన్నీ కూడా మీకు రెగ్యులరే.
వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు.
Okay
No damage, no misprint.
okay, no damages, no misprints అండి. శారీస్ అయితే మాత్రం చాలా హై ప్రైజెస్ అయితే ఉంటాయండి. మన శ్రీకృష్ణాలు అంటే మనకి ప్రైజెస్ అయితే
ఈ చాయ్ పట్టు దొరకాలన్నాడు కాంప్లెక్స్ కాదు, ఎక్కడ దొరకదండి. దీని నేమ్ చాయ్ పట్టు.
దీన్ని నేమ్ వచ్చేసి మనకి చాయ్ పట్టు అంటండి. ప్రైస్ కూడా మీకు తగ్గ అందుబాటులో ఉన్న ప్రైస్ అనండి, ఎక్కువ ప్రైస్ కూడా.
మీరు నమ్మితే నమ్మలేదు, అసలు 3000 పైనే ఉంటుంది. మనం ఇచ్చే హోల్సేల్ ప్రైస్ 450 రూపాయలు. సింగిల్ శారీ కావాలంటే 500 పడుతుంది. కొరియర్ కొంచెం స్లో అవుతుంది, వాతావరణం అనుకుంచట్లేదు, ఇప్పుడు పర్లేదు. కాకపోతే కొన్ని ఊర్లకు అలాంటి రోడ్డు సహకరించట్లేదు, అర్థం చేసుకోండి.
ఫ్లడ్స్ వచ్చాయి కాబట్టి కొంచెం సిచ్యువేషన్స్ బాగా.
ఇదిగోండి మా ప్యాకింగ్ మొత్తం అయిపోతుంటాయి అన్ని.
ఓకే, మనకు వచ్చిన శారీస్ అని అలా ఫాస్ట్గా ప్యాక్ చేసేసుకొని ఆర్డర్స్ వచ్చేస్తాయండి. మనం అందుకే మీకు చెప్తున్నాను, స్టాక్ మీ దాకా రావాలి అనుకున్న వాళ్ళు చక్కగా వీడియో రిలీజ్ అయిన వెంటనే మీకు నచ్చిన శారీస్ని మీరు ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారండి. ఇవి ఎలాంటి మిస్ప్రింట్లు, డ్యామేజెస్ ఏమి లేవండి.
పళ్ళు
పళ్ళు పాటు
ఈ బార్డర్ పైకి వస్తుంది,
ఈ బార్డర్ మనకి పైకి వస్తుందండి.
ఈ బార్డర్ కిందకు వస్తుంది. ఎటు చూసినా ఒకటే మోడల్ వస్తుంది.
ఓకే ఓకే, అదొక డిఫరెంట్ స్టైల్ ఉందండి. మీరు చూడండి, మనకు కొన్ని శారీస్.
మరి చాయ్ పట్టు అంటే డిఫరెంట్.
ఓకే, శారీ కూడా మనం ఎటు చూసినా ఒకే స్టైల్ అయితే కనిపిస్తుందండి. సో చాయ్ పట్టు నేమ్ కూడా చాలా కొత్తగా ఉంది సార్.
ఇంతకుముందు ఎప్పుడైందంటే అందరి కింద బార్డర్ పెద్దది కింద వాడతారు, దీన్ని డిఫరెంట్ చేశారు.
ఓకే,
ఫస్ట్ మనకే వచ్చింది ఐటమ్ ఇది.
ఏ శారీస్ అయినా ఫస్ట్ మన దాకా వస్తాయండి, ఫస్ట్ మనమే అనమాట. మన శ్రీకృష్ణాలు అయితే అప్డేటెడ్ అండి. మీకు డే బై డే కూడా వచ్చే మోడల్స్ కూడా ఉంటాయండి. ఏదైనా సరే ఫ్రెష్ ఐటము, న్యూ మోడల్స్ అనేటివి మనకి ఇక్కడ బాగా దొరుకుతాయండి. సో ఎవ్వరు వీడియోని మిస్ చేసుకోవద్దండి. శారీస్ ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. మీకు కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. లావెండర్ కలర్, అలాగే పింక్ బార్డర్. మనకి శారీస్ చూస్తే మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 450 రూపాయలు మాత్రమేనండి. మీరు సింగిల్ తీసుకుంటే 500 రూపీస్ అయితే పడుతుందండి. కలర్ చార్ట్ కూడా ఉందండి. మీకు ఇంకా బల్క్గా కావాలి ఒక 10-20 శారీస్ అలా అనుకుంటే చక్కగా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. మీరు వీడియో కాల్ కూడా చేసి మీకు నచ్చినవి ఆర్డర్ చేసుకోవచ్చండి. చూసారా, ఈ శారీ కూడా మనకి అసలుకి వైలెట్ కలర్ అండి. అసలు బోర్డర్ కానీ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి డిజిటల్ డోలా మనకి చాయ్ పట్టులో ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అన్నమాట. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ శారీస్ అని మీరు వాషింగ్ మిషన్లో వేసుకున్నా కానీ బాగుంటాయండి. రెగ్యులర్ వాష్ కొంతమంది హ్యాండ్ వాష్ చేసుకుంటారు కొన్ని శారీస్కి, కానీ ఈ శారీస్ మీరు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. క్లాత్ కూడా చాలా బాగుంది. వెయిట్ కూడా మనకి ఎక్కువ వెయిట్ అయితే ఏం లేదు, లైట్ వెయిటే ఉండింది.
లైట్ వెయిట్.
శారీ వచ్చేసి మనకి లైట్ వెయిట్ ఉంది అండ్ కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉందండి. సో స్టాక్ లిమిట్గా ఉందండి. సో మీ అందరికీ తెలుసు, మళ్ళీ చెప్పవసరం లేదండి. కొంచెం కొరియర్స్ అయితే లేట్ అవుతాయండి, because of ఎందుకంటే సార్కి చాలా ఉంటాయి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది,
ఎన్న పాచి పంపించాం, వాతావరణం సహకరించట్లేదు కదా, తడిస్తే మళ్ళా మీ ఊరు రోడ్డు సరి కరెక్ట్గా ఉందో లేదో మాకు తెలియదు కదా.
అంతే కదా.
అక్కడ దాకా వస్తుంది, వే వస్తుంది, మళ్ళీ అయిపోయి వెనక్కి వస్తుంది ప్యాకింగ్. ఏ ఊరు అందుబాటులో ఉందో వాళ్ళ ముందు పంపించేస్తున్నాం, ప్రతిదీ ఎంక్వైరీ చేస్తున్నాం. పలానా ఊరు రూట్ బాగుందంటే వాటి పంపించేస్తున్నాం ప్యాకింగ్.
వర్షాలకి చాలా ఇబ్బంది అయిపోయిందండి ఈసారి. చాలా మందికి కూడా చాలా చాలా ఇబ్బందులు అయిపోతున్నాయి. సో అందుకే కొరియర్స్ కూడా కొంచెం లేట్ అవుతాయండి. అది కూడా చెప్తున్నారు కదా, మీ ఏరియాలో కొంచెం కరెక్ట్గా ఉంది అనుకుంటే మీకే ముందు కొరియర్ చేస్తారంటే, కొంతమందికి ఏంటంటే ట్రావెలింగ్ ఫెసిలిటీ కూడా లేదు కాబట్టి వాళ్ళకి కొంచెం కొరియర్ అయితే లేట్ అవుతుంది. బట్ అయితే మీరు బుక్ చేసుకుంటే వచ్చేస్తాయండి, ఇబ్బంది అయితే ఏం లేదు.
కృష్ణా జిల్లాకి 400 చీరల ప్యాకింగ్ ఉన్నాయి నాకు.
ఓకే,
అంటే మొత్తం 400 చీరలు 45 మంది 35 మంది ఉన్నారు, నేను లెక్క లేదు. వాళ్ళందరూ పంపించలేకపోయాం, చాలా ఊర్లు పంపించేసాం. ఎందుకంటే వెళ్తానికి అవకాశం లేదు ఆడ.
అక్కడ ఎక్కువగా వచ్చేసాయి ఈసారి వర్షాలు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇంకో డిఫరెంట్ కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఎల్లో కలర్లో కూడా ఇవి ఒక షేడెడ్ కలర్లా ఉందండి. దీని బోర్డర్ కూడా మీకు సేమ్ కలరు సేమ్ మోడల్ కూడా వచ్చిందండి. ఒకే కలర్ ఒకే మోడల్ ఒకే కలర్, ఇవన్నీ ఒకటే మోడల్స్ ఇంచుమించుగా. సో కలర్ చార్ట్ ఒకటే శారీస్ 2-3 కలర్స్ అయినా అవైలబుల్ ఉంటాయా సార్?
ఒక్కొక్కటే ఇస్తా,
ఒక్కొక్కటే ఆప్షన్
అందరికి కావాలి.
అందరికీ ఇవ్వాలండి, అందరికీ రీచ్ అవ్వాలి సార్. ఫస్ట్ నుంచి సార్ ఇంటెన్షన్ కూడా అదేనండి. సో కలర్ చార్ట్ అయితే ఆల్ ఓవర్ మొత్తం చూపించేశారండి. ఇవి ఎలాంటి డ్యామేజెస్ మిస్ప్రింట్ ఏం లేవండి, మన రెగ్యులర్ శారీసే. ప్రైస్ వచ్చేసి మీకు 500 పడుతుందండి సింగిల్ అయితే. మీరు హోల్సేల్గా తీసుకుంటే 450 రూపీస్ అయితే పడుతుందండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా మీరు రెడీగా అయితే ఉండండి, మీ ఫోన్స్ తీసుకొని. మన శ్రీకృష్ణ శారీస్ నుంచి అప్డేట్ వచ్చింది కాబట్టి ఫాస్ట్గా అయితే మూవ్ ఆన్ అవ్వాలండి, లేకపోతే
ఏంటమ్మా చెప్పా కదా, చాయ్ పట్టు అంటే లేటెస్ట్ ఐటమ్. హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, ఎలా వాష్ చేసినా ఇబ్బందే లేదు. ఇది రిపీట్ రావాలంటే రాదు.
అది మాత్రం డ్యామ్ షూర్.
పెద్ద బార్డరు పైన, కింద బార్డర్ చిన్న కింద, ఓకేనా?
పైకి చిన్న బోర్డర్ కింద, చిన్న బోర్డర్ కింద.
Different item. ఈ చాయ్ పట్టు 3000 అబోనే ఉంటుంది, లోపు అయితే ఉండదు. నేను ఇచ్చేది మాత్రం హోల్సేల్ ప్రైస్ 450 రూపాయలు. సింగిల్ కావాలంటే 500 రూపీస్.
ఇంకా మార్కెట్లో కూడా నాకు తెలిసి రాలేదండి. సో ఫస్ట్ మన దగ్గర స్టార్ట్ అయింది కదా, ఇంకా నెక్స్ట్ అన్ని చోట్ల అయితే వస్తుందండి. నేను కూడా ఇంకా కొత్తగా ఉంది నేము. అండ్ మీకు చాయ్ పట్లో డిజిటల్ డోలా అంటండి, చాలా డిఫరెంట్ అనమాట. శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మనం కట్టుకున్నా కానీ మనకి లైట్ వెయిట్ కంఫర్ట్గా ఉంది.
మీకు ఇంకా మాకు కింద బోర్డర్ కావాలంటే పౌచ్ కట్ చేసుకుని అటు వేసుకోవచ్చు.
ఓకే,
చాయిస్ మీకు కూడా ఉంది. నాకు అవసరం లేదనుకుంటే ఇలా చేసుకోవచ్చు. కానీ లేటెస్ట్ ఐటమ్ మీరు కట్ చేసి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా మీకు డిఫరెంట్గా పడాలి కదా, డిఫరెంట్గా పడాలంటే చాయ్ పట్టు కట్టుకోవాల్సిందే కదా.
తప్పకుండా కట్టుకోవాలండి.
టీ తాగండి, చాయ్ పట్టు పట్టుకోండి. నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దాం.
ఓకే.